మంగళ చేతిలో పెడుతున్న కాగితాన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఏంటిది అన్నాడు కృష్ణ. నీకు పెళ్లి కానుక. కాగితం తెరిచి చూసిన కృష్ణకు నోటమాట రాలేదు. వసుమతి నమ్మలేనట్లుగా చూసింది. చౌదరి చేతులు మీసాలపైకి పోయాయి. దీనిలో అంత ఆశ్చర్యపోవడానికి ఏమీ లేదు కృష్ణ. తాతగారి ఆస్తి మీద నాకెంత హక్కుందో నీకు అంతకెక్కువే ఉంది. ఆయన కష్టంలో సుఖంలో దగ్గరుండి సేవలు చేసింది నువ్వు. ఆయన చెప్పించిన చదువుని సార్థకం చేసుకుని తిరిగి ఆ ఫ్యాక్టరీ వ్యవహారాలన్నీ బాగుపరిచింది నువ్వు. ఆయన పోతే కన్న కొడుకు కన్నా ఎక్కువగా ఆయన కోసం ఏడ్చింది నువ్వు. నీకే ఆయన ఆస్తిలో హక్కు లేదంటే నాకు లేనట్టే అంది మంగళ సరళంగా. మంచితనానికి కూడా కాస్త కట్టడి ఉండని మంగళ. నీ పెళ్లి కాకుండా నేను పెళ్లిపీటల మీద కూర్చోవడమే మహాపరాధం చేసినట్టుగా ఉంది నాకు. కానీ నీ సంతృప్తి కోసం అది కాదనలేకపోయాను. అది చాలక ఇంకా ఆస్తిలో సగ భాగానికి నన్ను ముడివేసి శిక్షించకు. నువ్వు నాకిచ్చిన కానుక చాలా అపురూపమైంది. అది మనస్ఫూర్తిగా అగ్నిసాక్షిగా నేనప్పుడే స్వీకరించాను అన్నాడు కృష్ణ. నీలాంటి వాళ్ళు చాలా అరుదుగా కనిపిస్తారు. ఏదైనా సత్కార్యం జరిగితే నీ వల్లనే జరగాలి. డబ్బు అప్పుడే సార్థకమవుతుంది. నేను ఎంతో ప్రేమతో ఇస్తున్నదాన్ని నువ్వు కాదనకూడదు కృష్ణ. నిజమే బాబు, కూడబెట్టి వాళ్ళు తినక ఒకరికి పెట్టక చచ్చేవాళ్ల దగ్గరున్న డబ్బు కంటే మీ డబ్బు చాలా విలువైంది, పవిత్రమైంది. మీరు చేసే మంచి పనులే మిమ్మల్ని కాపాడతాయి. అందుకు ఉదాహరణ మన మంగళే. అది ఎంత మంచి మనసుతో ఇస్తోందో అంత మంచి మనసుతోనూ నువ్వు దాన్ని సదుపయోగం చేయనాయనా, కాదనకు అన్నాడు చౌదరి. కృష్ణ చెమరుస్తోన్న కళ్ళతో కాగితాన్ని ఆప్యాయంగా పట్టుకుని గుండెలకు హత్తుకున్నాడు. నేనింత ఉన్నత స్థితిలో ఉండడానికి, ఇంతమంది మనుషుల మధ్య మసలగలడానికి కారణం బాబుగారు. ఆయన ఎంతో ధర్మాత్ములు. ఎప్పుడూ అంటిపెట్టుకునుండే నాకు కూడా తెలియకుండా గుప్తంగా ఆయన ఎన్నో దానధర్మాలు చేశారని నాకు తెలుసు. అయితే ఆయన జీవితంలో తీరని కోరిక ఒకటి ఉండిపోయింది. అది ఆయన కూతురి పేరుతో కట్టించాలనుకున్న స్కూలు. ఆమెకు చదువంటే ప్రాణ సమానమట. బాబుగారి ఆత్మశాంతి కోసం ఆమె పేరుతో స్కూల్ కట్టిద్దాం. దానికోసం నేనింకా ఎంత కష్టపడైనా సరే డబ్బు సంపాదిస్తాను. సరేనా మంగళ అన్నాడు కృష్ణ. శుభం అన్నాడు చౌదరి. ఆ రోజే అల్లుణ్ణి కూతుర్ని తిరుపతి ప్రయాణం చేయించాడు చౌదరి. మంగళను రమ్మంటే మౌనంగా ఊరుకుంది. మంగళకు ఏనాటి మాటలో జ్ఞాపకం వచ్చాయి. కన్నాకి మొక్కు తీర్చాలి గౌరీ, ఎప్పటికప్పుడే డబ్బు సర్దుబాటు కావడం లేదు అని రామమ్మంటే, పర్వాలేదు మరి కాస్త ఆగండి, మన రాజుని మంగళని పసుపు బట్టలతో తీసుకుని తిరుపతి కొండకు వెళదాం అంది గౌరీ. అవి జ్ఞాపకం వచ్చి మంగళముఖం ఉదాసీనంగా అయిపోయింది. మంగళ మనసును చదవగలిగే చౌదరికి ఆమె మౌనం అర్థమైంది. మొత్తానికి మంగళ ప్రయాణం కాలేదు. నాకు డ్యూటీయే దేవుణ్ణానా, వీలైనంత తొందరగా వస్తానని మురళీబాబుకి మాటిచ్చాను కూడా అంటూ గోవింద్ కూడా కృష్ణవేణితో సహా ప్రయాణం అయ్యాడు. అందరూ వెళ్ళిపోతున్నారు. మంగళొక్కతే మిగులుతోంది ఇంట్లో. ఆ మాటే అంటే ఇది మరీ బాగుంది. వచ్చే పోయే వాళ్ల సందడింకా తగ్గనేలేదు, పెళ్ళిళ్ళా మరొకటా అంది ఆరిందలాగా. అంతా వెళ్ళిపోయారు. పెళ్ళయ్యి అప్పటికి సరిగ్గా వారం రోజులైంది. సహాయానికొచ్చిన ఒకటి అర దూరపు చుట్టాల్లాంటి వాళ్ళు కూడా సెలవు పుచ్చుకున్నారు. నౌకర్లు మంగళ మాత్రమే మిగిలారు ఇంట్లో.
అంతవరకు ఆ ఒంటరితనాన్ని కోరుకుంటున్న మంగళకి ఒక్కసారి ఇల్లంతా నిశ్శబ్దమైపోగానే భయం ఆవరించడం ప్రారంభించింది. వాకిలి తలుపు ఏమాత్రం చప్పుడైనా రాజే వచ్చుంటాడన్న భ్రమ, ఆశ మంగళకింకా చావలేదు. ఆ ఆశతోనే ఆ ఇల్లు వదలలేకపోతోంది. గేటు తలుపు చప్పుడైంది. చూసేదేమిట్లే, ఏ కేశవుల తాతో పాపయ్యో అలా తిరుగుతూనే ఉంటారనుకుంటూనే లేచి డాబా పెట్టుగోడ మీద నుంచి చూసి సంతోషాన్ని ఆపుకోలేకపోయింది. లలిత అంటూ కేకవేసి కిందకు పరిగెత్తింది. ఎన్నాళ్ల తర్వాత కలుసుకున్నావు, నువ్వెంత మారిపోయావనుకుంటూ పలకరింపులయ్యాక లలిత తన పక్కనున్న యువకుణ్ణి పరిచయం చేసింది. మా బావ, అత్త కొడుకు ఇప్పుడు అంటూ లజ్జగా నవ్వింది. పచ్చని పసుపు బొందులు, నల్లపూసల చేరు, కాలి మెట్టెలు అన్నింటినీ మించి ముఖంలో కొట్టొస్తున్నట్టు ఆనందపు తొళుకులతో కొత్త పెళ్లి కూతురు లలిత. ఒకప్పుడు కణతలంట చెమటలు కారుతుంటే మాటిమాటికి చెంగుతో అద్దుకుంటూ జీవోత్సవంలా తిరుగుతూ బ్రతికీడ్చే గ్రామసేవిక లలితలా మాత్రం లేదు. ఆమె కళ్లల్లో భయం, బెరుకుతనం, దీనత్వం అన్నీ ఎటో మాయమై ప్రపంచంలోని సంతోషమంతా నాదే అన్నట్లుంది. సరిగ్గా వసుమతి పెళ్లినాడే రిజిస్టరాఫీసులో మా పెళ్లి కూడా జరిగింది. మామయ్యకి ఇష్టం లేకపోయినా బావే పట్టుబట్టి అని క్రీగంట భర్తకేసి చూసి అర్థవంతంగా నవ్వింది లలిత. చాలా సంతోషం లలిత, రండి అంటూ లోపలికి తీసుకువెళ్ళింది. ఆ మాట ఈ మాట అయ్యాక ఇన్ని పెళ్ళిళ్ళు చేస్తున్నావు, మరి నీ పెళ్ళెప్పుడు అని హఠాత్తుగా అడిగింది లలిత. అన్నట్టు రాజు గురించి ఏమైనా తెలుసా మంగళ? తను భయపడినంత ఏదో జరుగుంటుందని గుండె దడదడా కొట్టుకుంటుంటే బేలగా తలడ్డుగా తిప్పింది. మా పెళ్లి రోజున మా స్నేహితురాలు విజయ అనే అమ్మాయి కూడా పెళ్లి చేసుకుంది. చాలా రోజుల తర్వాత కలిసాం. సంతకాలు ముగుస్తూనే కనీసం నాతోనైనా అట్టే మాట్లాడకుండా హడావిడిగా వెళ్ళిపోతున్న విజయ చెప్పింది. వాళ్ళ పక్క పోర్షన్లో అద్దెకున్న అతనికి ఒంటి మీద తెలివిలేని జ్వరమట. చూసి చేసే దిక్కులేరట. తనే వెళ్ళి చూడాలని చెబుతూ మీ పాలెం నుండి వచ్చిన ఆయనే, పేరు రాజు అని కూడా చెప్పింది. నాకు ఒకసారి వెళ్ళి చూడాలనిపించింది. పాపం రాజు ఆ స్థితిలో పడున్నాడంటే. కానీ మేం వెళ్లే బండి కూడా అట్టే టైం లేదు, అంచేత వెళ్ళలేకపోయాను. లలిత ఇంకేమో చెబుతోంది. మంగళ చెవుల్లో సముద్రపు ఘోష ప్రారంభమైంది. గడిచిన రోజులు, తను రాజు కోసం కన్న కలలు, జరిగిన సంఘటనలు, నిష్కారణంగా తమ మధ్య రేగిన వాగ్వివాదాలు, చివరికి ఒంటరి బ్రతుకు, రాజు పరిస్థితి తలుచుకుంటున్న కొద్దీ మంగళకి ఏడుపు తన్నుకొస్తోంది. అయినా ఎలాగో నిగ్రహించుకుని అతి కష్టం మీద వాళ్లతో ఏవో ముక్తసరిగా మాట్లాడింది. తర్వాత లలిత భర్తతో వెళ్ళిపోయింది. మంగళ శిలా విగ్రహంలా కూర్చునే ఉంది. చీకటైపోయింది. కేశవులొచ్చి లైటు వేసే వరకు పరిసరాలు కూడా గమనించలేదు. ఏంటి మంగమ్మ దిగులుగా కూకున్నావు? అందరితో పాటు నువ్వు వెళ్ళిపోతేనే బాగుండేది. నీకేటి తోత్తది చెప్పిక్కడా?
ఎవరు మాట విన్నావు కాదు, పోన్లే బోతెందుకు అన్నాడు కేశవులు. దిగ్గున లేచింది మంగళ. తాత, నిన్నర్జెంటుగా పట్నం వెళ్ళాలి. అంతసేపుగా పడుతోన్న బాధకి ఆ రెండు మాటలే చాలు తెలుసుకోగలిగితే. రాజు దగ్గరికి అని చెప్పలేదు మంగళ. ఏటేటి విస్తుబోతూ అన్నాడు. అవును వెళ్ళాలి, ఈ రాత్రికే అంది స్థిరంగా. కేశవులకి బుర్ర పనిచేయడం మానేసింది. అటు మీ ఊరుగాక ఇటెక్కడా ఉండక ఇయాలప్పుడు నీకు పట్నం ఎందుకు వెళ్లాల్సి వచ్చింది మంగమ్మ అన్నాడు విసుగ్గా. నన్నేం అడక్కు తాతాయిక, నేను వెళ్ళి తీరాలంతే. ఇక్కడ ఇంకొక క్షణం కూడా ఉండలేను. నువ్వు వెంటనే వెళ్ళి గంగుల్ని బండి తెమ్మని చెప్పు, వెళ్ళు వేగం అని తొందర పెట్టింది. చేసేది లేక సణుక్కుంటూ కదిలాడు కేశవులు. తోవలో రంగనాథం ఎదురు పడ్డాడు. చీకట్లో ఎటు బయలుదేరావయ్యా అంటూ. గంగులాడింటికి బాబో, మంగమ్మ ఊరెళ్తాంది. ఏ ఊరు? ఆత్రం చంపుకోలేకపోయాడు. బస్తీనే విసుగ్గా చెప్పి వెళ్ళిపోయాడు కేశవులు. తలుపు చప్పుడు విని సన్నగా వణుకుంటూ వచ్చి తలుపు తెరిచాడు గంగులు. నీకేటైందిరా? చిరుచీకట్లో గుచ్చుగుచ్చి చూశాడు కేశవులు. నిన్న సంతలో సెడతిరిగి చిన్న జ్వరం వచ్చిందయ్యా. నా మాటకేం గాని నువ్వేందిలా వచ్చినావు ఏలప్పుడు? నన్నేటి చేయమంతో ఆ మంగళకి ఏలాపాలా నేకపోతే నేడికి నేచిందే పైన అంటాది. ఆ యమ్మ తీరే అంతా చిన్నప్పటినుంచి. ఈ రాత్రికే ఊరెళ్ళాలట. నిన్ను బండెట్టుకురమ్మని చెప్పమని నన్ను తగిలింది. నువ్వు సూతే ఇలాగున్నావు, రాగలవా? పర్లేదులే, మన మంగమ్మ పిలవడం నన్ను రాకపోవడమేటి? వత్తనని చెప్పు అన్నాడు గంగులు. పై మీద కండువా నెత్తిమీదేసుకుని తండ్రి ఇంట్లోకొస్తుంటే అదోలా చూశాడు సుబ్బారావు. నాన్నా ఏమైంది అని ఆదురదా ప్రకటిస్తూ. ఇంకావడానికేముందిరా, నెత్తిమీదకి చెంగొచ్చింది అన్నాడు రంగనాథం పొడి పొడిగా. సుబ్బారావు అన్నాళ్లుగా మంగళ గురించి ఆలోచిస్తూనే ఉన్నాడు. పెళ్ళంటూ చేసుకుంటే నిన్ను మాత్రం చేసుకోను, అటుపై నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అని తనను పిసరంత ఖాతరు చేయకుండా పో పొమ్మన్న మంగళ ఏ అస్త్రానికి దిగొస్తుందో సుబ్బారావుకి ఎప్పటికీ అంతుపట్టడం లేదు. నువ్వుండు నాన్న, నీకంతా తొందరే. ఇప్పుడు అందుకే కదా నేను కింద మీద పడి ఆలోచిస్తోంది అన్నాడు రంజుకుని. ఒరే సుబ్బిగా, డాక్టర్ సీట్ అంటే డబ్బెట్టి కొన్నాను కాని తెలివితేటలు కొనడం నా తరమట్రా. నువ్వలా చెమట్లా ఆలోచిస్తూనే కూర్చో. ఇక్కడ అది చల్లగా చెప్పా చేయకుండా ఊరు నుండే దాటేస్తోంది. ఇంకేం చేస్తావరా నీ ముఖం? కండువా దులిపి చిలకొయ్యకి తగిలించాడు రంగనాథం. ఏంటి మంగళ వెళ్ళిపోతుందా? ఎక్కడికి? ఎక్కడికైనా వెళుతుందిరా, ఏమైనా చేస్తుంది. ఇప్పటికే మూడో వాడితో సంప్రదించకుండా సగానికి సగం ఆస్తి ఆ కిటిగాడి పేరు రాసేసిందే. ఆ ఉన్న సగం ఇంకెవరికప్పచెప్పడానికో. నీకు బదులు ఆడపిల్ల పుట్టినా సంతోషించేవాడిరా నేను అంటూ విసురుగా కాళ్ళు కడుక్కునేందుకు పెరట్లోకి నడిచాడు. ఎటు చూసినా తన బతుకు అవమానకరంగానే ఉంది. ఎన్ని సంవత్సరాలైనా విసుక్కోకుండా తనను డబ్బు పెట్టి చదివిస్తోన్న తండ్రి మెప్పు కోసమైనా, మగవాడు అనిపించుకునేందుకైనా కనీసం ఒక సాహసకృత్యం చేసి తీరాలని నిశ్చయించుకున్న సుబ్బారావు ముందు వెనక ఆలోచించకుండా బట్టలేసుకుని ఏతావాళ్ల కొండడు కోసం పరిగెత్తాడు.
అర్ధరాత్రి వేళ జరగబోయే విచిత్రాన్ని చూడ్డానికి కళ్ళు మరింత విశాలంగా చేసుకుని కటకటాల తలుపుల్లోంచి తొంగి చూస్తున్నట్లుంది సర్వమంగళాదేవి. గిల్ గిల్మని మువ్వలు సవడి చేసుకుంటూ మెల్లగా నడుస్తోంది బండికున్న ఒంటెద్దు. ఎహాయ్ అని గట్టిగా అరవడానికి కూడా శక్తి లేని గంగులు ఎద్దు మీద విసుక్కుని తిట్టుకుంటూ తలగుడ్డ చెవుల మీద నుండి జాగ్రత్తగా కప్పుకుని బండి తోలుతున్నాడు. నిన్ను బాధ పెడుతున్నాన్రా గంగులు, నొచ్చుకుంది మంగళ. సే, నాకేటైంది ఇప్పుడు? ఏమీ కాకపోతే ఎప్పుడూ హుషారుగా పాట పాడుతూ బండి తోలేవాడివి ఇలా తిట్టుకుంటూ తోల్తావా? తప్పైపోనాది మంగమ్మ, బండ్లో నువ్వున్న సంగతే మర్చిపోయి నోటికొచ్చినట్టు వాగేసినాను. నా మాటలకేం గాని నువ్వే కబుర్లు చెప్పు, దూరం ఇట్టే తరిగిపోతాది. నా కబుర్లేవి వినతగనివి కావురా. ఆ పోనీ ఒక కథ చెప్పనా? తన దిగుల్ని మర్చిపోవడానికి మంగళ కబుర్లు ప్రారంభించింది. కథలంటే నాకు మరీ సేవు పోసుకుంటాను. చెప్పు చెప్పు, ఇంతకీ ఏం కథది? గంగులకి కొంచెం హుషారు పుట్టుకొచ్చింది. సర్వమంగళాదేవి కథరా, అదే మంగమ్మ కథ. మంగళకంఠం బరువుగా పలికింది. ఏటేటి, మన మంగమ్మకో కథ కూడా ఉందా? చెప్పు మరి. కుదురుగా కూర్చున్నాడు గంగులు. నాకెప్పుడూ ఒక అనుమానం వచ్చేది, సీతారాములు రాధాకృష్ణులు శివపార్వతులు అంటారే, మరి మన సర్వమంగళాదేవి ఒక్కతే ఉందేమాని. ఆ సంగతే మన కోవెల పంతులు గారిని అడిగాను ఒకమారు. ఆయన ఏం చెప్పారో తెలుసా గంగులు? గంగులు ఊ కొడుతుంటే మంగళ దీనంగా కథ ప్రారంభించింది. పార్వతీదేవి హిమవంతుడనే కొండరాజు కూతురట. తన తపస్సుతో ఈశ్వరుని మెప్పించి పెళ్లి చేసుకుని కైలాసానికి వెళ్ళిందట. అక్కడ ఆమె ఎంత ఆనందంగా గడుపుతున్న సమయంలోనైనా తన వాళ్ళ ఆక్రందన చెవిని పడితే తక్షణం భూలోకానికి తరలొచ్చేసి కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకునేదట. ఈశ్వరుడెప్పుడూ అంతగా పట్టించుకోలేదు. కానీ కైలాసంలో గుసగుసలు ఎక్కువయ్యాయట. పార్వతీదేవికి పుట్టిల్లే స్వర్గంలా ఉంది, మాటిమాటికి భూలోకానికి వెళ్ళిపోతుంటుంది అని. ఈశ్వరుడప్పుడు కొంచెం బాధపడి అలా వెళ్ళడానికి వీల్లేదని భార్యను శాసించాడట. భరతమాట జవదాడ్డం ఇష్టం లేకపోయినా భక్తుల మొర పెడచెవిన పెట్టలేక ఓ మారు పార్వతీదేవి శివుడికి తెలియకుండా వచ్చిందట ఈ లోకానికి. తన మాట మీరి వెళ్ళిందన్న కోపంతో ఆవేశంగా వచ్చిన ఈశ్వరుడు పార్వతిని ఎన్నో మాటలు అన్నాడట. కొండవాడి కూతురికి కైలాసం ఎందుకులే అంటే మాత్రం పార్వతి ఊరుకోలేదట. ఆమెకు రోషం వచ్చింది. అవును, నువ్వెక్కిన ముసలి ఎద్దు కన్నీటినే తొడవలేని నువ్వు ఈ భూలోకంలో వాళ్ళ కన్నీరేం తొడవగలవులే అందట. ఇలా మాటామాటా పెరిగి ఇద్దరూ పంతాలకు పోయారట. తనను ఎదిరించిందన్న కోపంతో ఈశ్వరుడు పార్వతీదేవిని పిలవకుండా తను ఒక్కడే తిరిగి కైలాసానికి వెళ్ళిపోయాడట. అది పార్వతీదేవికి చాలా అవమానం అనిపించిందట. అహోరాత్రులు తపస్సు చేసి తనను తప్ప మరొకరిని పెళ్ళాడనన్న భార్యను అలా నిర్లక్ష్యం చేసి వదిలిపోవడం ఆమె సహించలేకపోయిందట. తనంత తానుగా పరమేశ్వరుడొచ్చి తీసుకెళ్లే వరకు కైలాసానికి తిరిగి వెళ్ళనని భీష్మించుకుని భూలోకంలోనే సర్వమంగళాదేవి పేరుతో సార్థక నామరాలై ఉండిపోయిందట.
ఆ సర్వమంగళాదేవేన్రా గంగులు ఈ మంగమ్మ. భలే కథ చెప్పినావే మంగమ్మ అన్నాడు గంగులు సంబరంగా. అంతలోనే వాడికొక సందేహం వచ్చింది. మంగమ్మ, నాకు తెలియక అడుగుతాను గాని మరి కథ పూర్తయ్యేదట? ఈశ్వరుడు రాడు, ఈశ్వరుడొత్తేనే గాని మంగమ్మ ఎల్లదు. భలే సిక్కొచ్చిందే. ఆ అది కథ పూర్తవ్వాలంటే నా చెప్పినట్టు అవ్వాలి మంగమ్మ. మరేమో ఈశ్వరుడు సగం దూరం రావాల, మంగమ్మ సగం దూరం వెళ్ళాల. తన తెలివితేటలకు తనే పొంగిపోతూ ఏటంతా అంటూ తలెగరేశాడు. వాడికైతే కనిపించలేదు కాని మంగళ కళ్ళ నిండా నీళ్లు నిండిపోయాయి. మెల్లగా తుడుచుకుంటూ వణుకుతున్న కంఠాన్ని అదుపులో పెట్టుకుంటూ అంది మంగళ. లేదురా గంగులు, పట్టుదలలు పంతాలు అన్నీ మరిచిపోయి మంగమ్మే వెళుతోంది. ఈశ్వరుడు పాపం రాలేడు. నిన్ను విడిచి నేను బతకలేనంటూ మంగమ్మే వెళుతోందిరా, ఈ మంగమ్మే వెళుతోంది. వంటెద్దు బండి సర్వమంగళాదేవి ఆలయం దగ్గరకు వస్తోంది. గంగులు, కాస్త ఆపరా ఓసారి, అమ్మవారి దర్శనం చేసుకునొస్తాను అంది మంగళ. గంగులు బండి ఆపాడు. మంగళ బండి దిగి చకచకా నడిచింది. చిన్న నూనె దీపపు వెలుగులో గుడిలో నుండి అమ్మవారి విగ్రహం సన్నని మందహాసంతో చేతులు సాచి పిలుస్తున్నట్లుంది. చెమ్మగిలిన కన్నులతో ముకుళిత హస్తాలతో సాష్టాంగ పడబోతున్న మంగళకి కెవ్వున భయంకరమైన కేక వినిపించింది. విభ్రాంతిగా వెనుతిరిగి చూసింది. రెండు మూడు ఆకారాలు కనిపిస్తున్నాయి ఆ మసక చీకట్లో. ఆ కేక వేసింది గంగులే, సందేహం లేదు. ఎవరు వాళ్ళు? ఏంటిదంతా? మంగళగుండె దడదళ్లాడింది. బాబోయ్ నాయనోయ్, నన్నొగ్గేయండి దేవుడోయ్ అంటూ బొబ్బలు పెడుతున్నాడు గంగులు. ఒక ఆకారం వాణ్ణి చావబోతోంది. గుమ్మటంలాంటి వాడొకడు గంగులు మూతికి గుడ్డ బిగించి ఆవలీలగా ఎత్తుకుని పారిపోతున్నాడు ఏటో. భయంతో కొరడు బారిపోతున్న మంగళకి అడుగు ముందుకు పడలేదు. మరో ఆకారం పరుగులాంటి నడకతో తనకేసే వస్తోంది. పొడారిపోతున్న పెదవుల్ని నాలుకతో తడుపుకుంటూ గుడి కటకటాలను అనుకుని నిలబడింది. ఆ ఆకారం చకచకా గుడిమెట్లకొస్తోంది. గుడిలోని దీపపు వెలుగుల ఆకారం మీద పడ్డాయి. మంగళని అంతవరకు పీల్చి పిప్పి చేసిన భయం మటుమాయమైపోయింది. ఎవరు? సుబ్బన్న అంది నమ్మలేనట్లుగా. అవును మంగళ, నేనే. ఊరికెళ్తున్నావని తెలిసి నిన్ను కలవాలనొచ్చాను అన్నాడు సుబ్బారావు విలాసంగా చేతిలో హంటరు ఊపుకుంటూ. మండిపడింది మంగళ. సుబ్బన్న, ఏంటి నాటకం? గంగులేం చేశారో చెప్పు ముందు అంది రౌద్రంగా. మన మధ్య ఆ వెధవ కూడా ఎందుకని పంపించేశానులే కొండడి చేత. సుబ్బన్న గట్టిగా అరిచింది మంగళ ముందుకొచ్చి. మంగళ, నువ్వింకెంత గోల పెట్టినా అరిచి చచ్చినా నీకెవరు ఇక పలకరిక్కడ. చస్తే పెళ్లి చేసుకోను, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అని చెప్పావే, నీ పొగరు అణచాలనే వచ్చాను. మంచిగా నా దారికొచ్చావా సరే సరే, లేదా నేనొకనాటి సుబ్బన్నని మాత్రం కాదని గుర్తుంచుకో అంటూ మరి కాస్త సమీపానికి వచ్చాడు సుబ్బారావు. మంగళ చుట్టూ చూసింది. అంతా నిశ్శబ్దం. గుళ్ళో అమ్మవారు ఎప్పట్లా మందహాసం చేస్తూనే ఉంది. ఏం ఏం చేస్తావేంటి? తలెత్తి బిరుసుగా అడిగింది మంగళ. అంత పొగరుగా ఉందా? ఏం చేస్తానో చూడైతే అంటూ పశుబలంతో మీదకొచ్చాడు సుబ్బారావు. చేతిలో హంటరు పక్కన పడేసి బలంగా మంగళ రెండు జబ్బులు పట్టుకున్నాడు.
సుబ్బన్న ఒట్టి అరుపుల గొడ్డేనని అంతవరకు అనుకుంటున్న మంగళ అతని చర్యకు బిత్తరపోయి దిక్కుతోచక కెవ్వున కేక వేసింది. ఓడలమర్రికి కుడివైపు ఫర్లాంగు దూరంలో టీ కొట్టు దగ్గర ఆగిందొక లారీ. రాజు అందులోంచి దిగాడు. లారీ కదిలింది. సన్నని మసక వెన్నెల్లో నలువైపులా ఓ మారు చూసి ఊళ్ళోకి పోయే బాట వెంబడి తొందరగా నడక సాగిస్తున్నాడు. అలసటతోనూ ఆత్రంతోనూ అతని అడుగులు తడబడుతున్నాయి. కాని కాసేపట్లో మంగళను చూడగలనన్న సంతోషం అతన్ని ముందుకు లాక్కుపోతోంది. కృతజ్ఞతగా చౌదరిని మరోమాటు తలుచుకున్నాడు. ఎంత మంచి మనసు! అయిపోయింది. తానొకటి తలస్తే దైవం ఒకటి తలచినట్లు పెళ్లికి కూడా వెళ్ళలేకపోయాడు. పెళ్లి ముగిసి అంతా ఎక్కడి వాళ్ళక్కడ వెళ్ళిపోయింటారు. ఇక మంగళను చూసేదెలా అని దిగులు పడుతోన్న సమయంలో సంధ్య చీకటి వేళ దేవుళ్లా తమ ఇంట్లో అడుగుపెట్టిన చౌదరిని చూస్తే ఆనందం పట్టలేకపోయాడు రాజు. కాని కళ్ళెత్తి చౌదరి ముఖంలోకి చూడ్డానికి కూడా జంకు కలిగింది. అయితే చౌదరి మాత్రం నిండు కుండలాగే వ్యవహరించాడు. వసుమతి అల్లుడు తిరుపతి వెళ్లారు. వాళ్లతోనే బయలుదేరిన నేను మాత్రం వెళ్ళలేకపోయానయ్యా రాజు. అందుకే గోవింద్ ద్వారా నీ అడ్రస్ తెలుసుకుని అలా వచ్చేశాను. అక్కడికి వెళితే దేవుడు అడుగుతాడు, ఈ కూతుర్ని అల్లుణ్ణి వెంటబెట్టుకుని చాలా ఆనందంగా వచ్చావు గాని ఆ కూతురి సంగతి ఏం చేశావని. నేనేమి సమాధానం చెప్పేదయ్యా? రాజు, పరుల మంచినే తప్ప తన మంచి చూసుకోలేకపోయిన ఆ వెర్రిబాగుల పిల్ల తరపున ఆడపిల్ల తండ్రిగా నిన్ను రెండు చేతులు పట్టి బ్రతిమలాడుతున్నాను. మంగళ వల్ల ఏమైనా పొరపాట్లు జరిగాయనుకుంటే అవి నావిగా భావించి మన్నించి దానిని వెళ్ళి కలుసుకో. నాకెంతకంటే ఆనందకరమైన సంగతి మరొకటి ఉండబోదు అనేసరికి ఖిన్నుడవుతూ రాజు గౌరి రాసిన ఉత్తరాన్ని కూడా వివరించాడు. పిచ్చిపిల్ల కళ్ళు చెమ్మగిల్లుతుంటే మంగళని తలుచుకుని చౌదరి ఉప్పొంగిపోయాడు. మంగళ పాలెంలోనే ఉందని తెలిసింది. సమయానికి బస్సు కూడా లేదు. రాజు ఇక క్షణం కూడా ఆగలేక వెంటనే సరుకులు తీసుకుపోయే లారీ వస్తుంటే ఎక్కువచ్చేశాడు. సర్వమంగళాదేవి గుడిదారి పట్టిన రాజుకి గుండె చిత్రంగా కొట్టుకుంటోంది. మంగళ ఇప్పుడెలా ఉందో, తనను గురించి ఏమనుకుంటుందో, తను కళ్ళబడగానే పాత రోజులన్నీ జ్ఞాపకం వచ్చి ఏమంటుందో, ఏమన్నా సరే తను పడి తీరాలి. ఏదో ఆలోచించుకుంటూ చకచకా నడిచిపోతున్న రాజు కాళ్ళు టక్కున ఆగిపోయాయి. ఎదురుగా ఎవరో రోడ్డు మీద దొర్లుతున్నారు. ఆత్రంగా దగ్గరికి పరిగెత్తుకొచ్చాడు. కాళ్ళకి చేతులకి నోటకి కళ్ళకి కళ్ళకి బిగించిన గుడ్డలు విప్పి, గంగులు నువ్వా, ఏమైందిరా అన్నాడు విస్మయంగా. అసలే జ్వరంతో సగం చచ్చున్న గంగులు ఏడ్చుకుంటూ చెప్పాడు. నువ్వా రాజబాబు, ఎవరో దొంగముండ కొడుకులు నా కళ్ళకి గంతలు కట్టి మంగమ్మ ఊరెళ్తుందని బండి కడితే అమ్మోరి గుడికాడ కాసి ఇద్దరు రథవులు నన్ను సితక్కొట్టేసి ఇక్కడ తోసేసి వాళ్ళ మానానాలు వెళ్ళిపోయినారు బాబు. మంగమ్మ ఏమైంది చెప్పరా ముందు. ఆ గుడికాడ పాపం ఏటైనాదో తెలదు, నువ్వు బేగలు బాబు అన్నాడు దండం పెడుతూ గంగులు. రాజు గుడికేసి పరుగు పెట్టాడు. సుబ్బారావు పట్టు నుండి విడివడ్డానికి మంగళ గింజుకుంటోంది. సుబ్బన్న, విడిచిపెట్టినాను. పాపం పుణ్యం లేకుండా ప్రవర్తించవంటే కళ్ళు పోగలవు. ఇది అమ్మవారి గుడన్న సంగతైనా జ్ఞాపకం ఉంచుకో. వదులు, వదులు నన్ను.
అమ్మవారం చేస్తుందిలే నన్ను, నాకు అలాంటి భయాలేం లేవు అంటూ బలంగా మంగళను గర్భగుడి కటకటాల కాంచి రెండు చేతులు నొక్కిపట్టి ముఖం మీద ముఖం ఉంచబోయాడు సుబ్బారావు. అరిచరిచి గింజుకుని అలసిపోయిన మంగళకి ఎవరు వచ్చి తనను కాపాడలేరన్న సంగతి స్పష్టమైపోయింది. ఒక్కసారి కళ్ళు మూసుకుని అమ్మవారిని తలచుకుంటూ ఉన్న శక్తినంతటినీ కూడగట్టుకుని తలతో బలంగా కటకటాల్ని ఒక్క ఊపు ఊపి రెండు చేతులు విదిల్చుకుని ఒకే ఊపుతో వెల్లకిల్లా పడేలా సుబ్బారావుని ఒక్క తోపు తోసింది. మంగళ శౌర్య ప్రతాపాలు చిన్ననాడు సుబ్బారావు ఎరిగినవే అయినప్పటికీ కామోద్రేకంలో మరిచిపోయాడు. ఒక ఆడపిల్ల అంత బలంగా తంతుందని అనుకోలేదు. ఇప్పుడు హంటరు మంగళ చేతిలో ఉంది. మంగళ వీరావేశమెత్తిన భద్రకాళిలా అతన్ని చెండాడుతోంది. సుబ్బారావు చివరికి నేల మీద నుండి లేచే ప్రయత్నం కూడా చేయలేని హీనస్థితికొస్తున్నాడు. ఏరా సుబ్బన్న, ఇప్పుడు వదిలిందా తిమిరి? అమ్మవారేం చేస్తుందన్నావు కదరా గాడిద, ఇప్పుడు బాగా చూసావా ఏం చేసిందో? ఇంకా బాగా కళ్ళు తెరుచుకుని చూడరా, నేనే నీ పాలిటి అమ్మవారిని, నీ ప్రాణం తీసి అంటూ మరోసారి హంటరెత్తిన మంగళ ఎదురుగా కనిపించిన రాజును చూసి శిలాప్రతిమలా ఉండిపోయింది. ఆమెకు ఒకే క్షణంలో ఆనందం, ఆశ్చర్యం, భయం, లజ్జ నాలుగు పొరలు మోకుతాడుగా పెనవేసుకుపోయి చలనరహితంగా చేశాయి. మహిషాసురమర్దిని సాకారమై నిలిచినట్లున్న మంగళ రూపాన్ని కళ్ళింతంత చేసుకుని చూస్తూ భీకరంగా అన్నాడు రాజు. ఎత్తించేయి దించకు మంగళ, తగల్ని, నీ కసితీరా తగల్ని. ఆ మాటతో ఎత్తుంచిన చెయ్యి కిందకు దిగిపోయింది. చిచ్చి, ఏంటిలా అయింది? రాజుకిష్టంలేని మగరాయుడి పనులు మానేసి ఎంతగా అందరు ఆడపిల్లలా ఉండాలని ప్రయత్నించిందో చివరికా మగరాయుడుగానే అతని కళ్ల ముందు పడాల్సొచ్చిందా? ఇంతకాలమైనా తనలో ఏ మార్పు రాలేదనే కాబోలు రాజు అలా అంటున్నాడు. మంగళ నీరుగారి నిల్చుండిపోయింది. ఇదే అదనని సుబ్బారావు మెల్లగా లేచి చల్లగా జారుకోబోతుంటే చొక్కా కాలర్ దొరకబుచ్చుకుని ఆపాడు రాజు. ఏరా సుబ్బన్న, ఇలాంటి నీచపు పనికి మనసెలా ఒప్పిందిరా నీకు? నీ చదువెందుకురా తగలేను? ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని కాళ్ల మీద పడరా వెళ్ళి అని చివాట్లేశాడు. అప్పటికే దెబ్బలతో అవమానభారంతో రగులుకుపోతోన్న సుబ్బారావు ఇంతవరకు తనని రెచ్చగొట్టిన తండ్రినేం చెయ్యాలి, తననేం చేసుకోవాలి, ఎవరినేం చెయ్యాలని కొట్టుకుపోతూ హుం అంటూ విసురుగా రాజునొక్క తోపు తోశాడు. దాంతో రాజుకి పిచ్చి కోపం చెలరేగింది. రాస్కెల్, వెదవ పని చేయడానికి లేని జంకు ఇప్పుడొస్తుందిరా నీకు? ముందు వెళ్ళి కాళ్ల మీద పడతావా లేదా అంటూ నాలుగు తగలనిచ్చాడు. సుబ్బారావు విదిలించుకుని పారిపోజూస్తున్నాడు. రాజు అతని పీక దొరకబుచ్చుకుని బలంగా గుడి స్తంభానికి ఆంచి పట్టుకున్నాడు. సుబ్బారావుకి నిలబడ్డానికి కూడా పట్లు తప్పిపోతున్నాయి. చేతులు వేలాడేసి నిస్సహాయంగా చూశాడు. త్రుటిలో వచ్చి అడ్డుపడింది మంగళ. వదిలే సుబ్బన్నను వదిలే, ఆసియానుకో పరాచికానుకో నేను మాటిచ్చాను. చిన్నపట్ల తన్నులు తిన్నా మళ్ళా విడిపిస్తానని. పోని ఎవరి పాపాన వారు పోతారు.
ఇదంతా సుబ్బన్న సాహసమే కాదని నాకు బాగా తెలుసు. ఇన్నేళ్లొచ్చినా ఏదో చదువులు వెలగబెడుతున్నా స్వతంత్రంగా ఆలోచించుకోలేని మనిషి. ఆ తండ్రి ఏ గడ్డి కరవమంటే ఆ గడ్డే కరుస్తాడు అనేసరికి రాజు వదిలేశాడు. సుబ్బన్న ఇంకా నిలబడే ఉన్నాడు. పో సుబ్బన్న పో. చిన్నప్పుడు ఇదే గుడి ముందు అందరూ తంతుంటే నిన్ను విడిపించి ఈవాళ ఇదే గుడి ముందు నేనే తన్నాల్సొచ్చినందుకు నాకు చాలా బాధగా ఉంది. పో, నీకేమైనా సిగ్గు లజ్జ మిగులుంటే పోయి మీ నాన్న నోట గడ్డి పెట్టు వెళ్ళి. నువ్వేం నా కాళ్ళ మీద పడనక్కర్లేదు. మీ నాన్నకి తగిన గుణపాఠం చెప్తే నాకంతే చాలు, వెళ్ళు అంది మంగళ. సుబ్బారావు తలదించుకుని వెనుతిరిగాడు. మంగమ్మ అని పిలుచుకుంటూ రాబోయాడు గంగులు. గుడి ముందర ఒకరి ముఖంలోకొకరు చూస్తూ నిల్చున్న మంగళ రాజును చూసి గొంతు నొక్కేసుకుని నోటికి చేయడ్డం పెట్టుకుని ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ వెనుతిరిగాడు. ఆ దృశ్యం చూసిన ఆనందంలో వాడికి తగిలిన దెబ్బలు, నొప్పులు, జ్వరం, నీరసం అన్నీ ఎటో ఎగిరిపోగా హుషారుగా ఈల వేసుకుంటూ, నా సామిరంగా మనకి పప్పన్నం దొరుకుద్దిరా భీమన్నా, పరిగెత్తేహే అంటూ ఒంటెద్దు బండి దౌడు తీయించాడు. ఒకరి మనస్సంఘర్షణ ఒకరు అర్థం చేసుకున్నట్లుగా రాజు మంగళ అలా ఎంతోసేపు మాట పలుకు లేకుండా నిల్చునే ఉన్నారు. ఆ మౌనాన్ని భరించలేనట్లుగా రివ్వున ఓ గాలితెర వీచి ఆలయ ధ్వజస్తంభపు చిరుగంటలను లింగులింగుమనిపించింది. రాజు నెమ్మదిగా కదిలాడు. మెల్లగా ఓ అడుగు ముందుకేసి నేలమీద పడున్న హంటరు తిరిగి మంగళ చేతికిస్తూ అన్నాడు. దీని అవసరమింకా తీరిపోలేదు మంగళ, పుచ్చుకో. నాకు వదిన ఉత్తరం ద్వారా అన్నీ తెలిసాయి. క్షమాపణ కోరే అర్హత కూడా లేని నాకు తగిన శిక్ష పడితే కాని మనసు శాంతించదు. కాని మంగళ రాజుని తదేకంగా చూసి గబాల్న అతని గుండెలపై వాలి వెక్కి వెక్కి ఏడవడం ప్రారంభించింది. రాజు దిగ్భ్రాంతి చెందాడు. కలా నిజమా అన్న సందిగ్ధంలో పడిపోయాడు. తమ మధ్య ఎప్పుడూ పంతాలు పట్టుదలలు పేచీలే తప్ప ఏనాడు ఒకరికొకరింత సన్నిహితంగా రాలేదు. మంగళ తనకు తానుగా అలా వస్తుందని రాజు ఊహించనూ లేదు. మంగళ పసిపిల్లలా వెక్కుతుంటే ఆ కదలికకు ఆ స్పర్శకు రాజు గుండెల్లో నుంచి వింత ధ్వని తరంగాలు వెలువడుతున్నాయి. మరో ఆలోచన లేకుండా హంటరు పక్కన పారేసి రెండు చేతులతో బలంగా ఇంకా దగ్గరగా మంగళను గుండెలకు హత్తుకున్నాడు. మంగళ మెత్తగా గువ్వలా అతని కౌగిల్లో ఒదిగిపోయింది. ఆ కలయికకున్న మాధుర్యం తొలిసారిగా అనుభూతమైన వాళ్ళిద్దరికీ కాలగమనమే తెలియలేదు. మళ్లీ ఓ గాలి కెరటం వీచింది. ధ్వజస్తంభపు చిరుగంటలు మధురంగా మోగుతున్నాయి. మంగళ లాలనగా పిలిచాడు రాజు. ఆ నీరవ నిశీధిలో చుట్టుముడుతున్న పొన్నపూల పరిమళాన్ని తనివితీరా ఆఘ్రాణిస్తూ మత్తుగా ఏంటన్నట్లు తలూగించింది మంగళ. నన్ను క్షమించగలవా? ముఖాన్ని పైకెత్తి కన్నుల తడి చేతితో తుడుస్తూ బేలగడుగుతున్న రాజు ప్రశ్నకు సమాధానంగా అతని మెడ చుట్టూ చేతులు పెనవేసింది. వదిన చెప్పిందే నిజం. అందరికీ మంచి చేయాలని నువ్వు లోకాన్ని ఎదిరించావు. లోకానికి జడిసి నన్ను నేను మభ్యపెట్టుకుని చేజేతులా నిన్ను దూరం చేసుకున్నాను. ఆ కాలం విలువ నాకిప్పుడు తెలుస్తోంది మంగళ. ఇంకెప్పుడు ఎలాంటి కటువైన మాట అని నిన్ను నొప్పించను. నన్ను నమ్ముతావా?
వద్దు రాజు, ఇంకేమీ చెప్పకు, అంతా మరిచిపోదాం. నీతో పేచీలు పంతాలు నాకొకప్పుడు సరదాలుగా ఉండేవి. కానీ చివరికి అవే మనల్ని విడదీశాయి. నేను పూర్తిగా అలసిపోయాను. నువ్వు లేకుండా నేను బతకలేనని బాగా తెలిసింది. అందుకే నీకోసం బయలుదేరాను. నన్ను ఇంకెప్పుడూ విడిచి వెళ్ళకు రాజు, నాకు విశ్రాంతి కావాలి అంటూ లతలా అతన్ని అల్లుకుపోయింది మంగళ. పొన్నపూలు జలజలా రాలుతూనే ఉన్నాయి. పారిజాతాలు గుబాళిస్తూనే ఉన్నాయి. చుక్కలు నిక్కినిక్కి చూస్తూనే ఉన్నాయి. గుడిలో సర్వమంగళాదేవి మందస్మితం చేస్తూనే ఉంది. రాజుకి మంగళకి కబుర్లు అంతం కావడం లేదు. తూర్పు ఎర్రబడ్డం ప్రారంభించింది. మంగళ గుసగుసగా అంది, ఇవాళ నాకెంత ఆనందంగా ఉందో తెలుసా రాజు? రాజు అలిగి దూరంగా జరిగాడు. నన్నలా పిలవకంటూ. మంగళ చిన్నబుచ్చుకుంది ముఖం. మరెలా పిలవాలి? మా అన్నయ్యని ఏమని పిలిచేదానివి? బావా అని. మరి ఆ అన్నకు తమ్ముడు మాత్రం నీకేమవుతాడు? సిగ్గుతో మంగళముఖం ఎర్రబడింది. రాజు ఈవేళ ఆ అరుణిమ వెనుకున్న భావాల్ని చదవగలుగుతున్నాడు. పిలు మంగళ, అలా పిలు. బావా అంటూ భుజం మీద తలాంచింది మంగళ. మరొకసారి బావా, ఇంకొకసారి బావా, ఇంకా అనబోతున్న రాజు పెదవుల్ని అందంగా మూసేసింది మంగళ. తూర్పు మరింత అరుణరాగ రంజితమైంది. సన్నని వెలుగు చీకట్ల సమయంలో పక్షుల కిలకిల రావాలతో ప్రకృతి మహా శోభగా ఉంది. రివ్వురివ్వున గాలితెరలు వీస్తున్నాయి. లింగు లింగుమంటున్నాయి చిరుగంటలు. మంగళ, గంటలు ఏమంటున్నాయో విన్నావా? ఏమంటున్నాయి? జై మంగళ, జై మంగళ. ఇంతటితో జై మంగళ అనే నవల కంప్లీట్ అయిందండి. నాకు ఈ నవల్లో అందరికన్నా బాగా నచ్చిన క్యారెక్టరు చౌదరి గారిది. మరి మీకు ఎవరి క్యారెక్టర్ ఇందులో నచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయగలరు. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.